ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. Adhyathmika Gnanam ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. నేనండి మీ సౌమ్య. ఇవాల్టి వీడియోలో శివయ్యను సోమవారం ఇలా పూజిస్తే బాధలన్నీ తగ్గి, ఈ నియమాలన్నీ పాటించామంటే మనకి మంచిగా అనుకూలంగా ఉండే ప్రతి విషయాల్లో కూడాను ఏమి మాత్రం కూడాను తొందర లేకుండా ప్రతి ఒక్క విషయంలో కూడా చక్కగా శివయ్య మన వెంటే ఉంటాడు. ఈ వీడియో పూర్తి చూడండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పరమశివునికి ప్రీతికరమైన రోజు సోమవారం. శివుని అనుగ్రహం కోసం సోమవారం శివభక్తులు శివయ్యను అనేక రకాలుగా పూజిస్తూ ఉంటారు. పరమశివుని పరిపూర్ణ అనుగ్రహం పొందాలంటే శివయ్యను ఎలా పూజించాలి, సోమవారం చేయకూడని పనులేంటి అనేది ఆసక్తికరమైన విషయాలు తెలుసుకోవడానికి ఈ వీడియో చూసేద్దాము. హిందూ సాంప్రదాయం ప్రకారం శ్రీ మహావిష్ణువు అలంకార ప్రియుడు. అందుకే వైష్ణవ ఆలయాల్లో అలంకారాలు ఎక్కువగా చేస్తుంటారు. శివో అభిషేక ప్రియ అన్నారు. అంటే శివునికి అభిషేకం అంటే ప్రీతి. చెంబుడు నీళ్లు ఆ శివలింగంపై పోసి నమస్కరిస్తే చాలు, శివయ్య తప్పకుండా అనుగ్రహిస్తాడు. హిందూ సాంప్రదాయం ప్రకారం ఏ నీటి స్వరూపమైన గంగా అని పిలవడం పరిపాటి. శివునికి జలాభిషేకం అంటే ఎంతో ప్రీతి. జలం అందరికీ అందుబాటులో ఉంటుంది. ప్రతి సోమవారం శివలింగాన్ని కొద్దిపాటి జలంతో అభిషేకిస్తే చాలు, శివానుగ్రహం పొందవచ్చు. మరి అందుకే శివుడు భక్త సులభుడయ్యాడు. ఇంకా ఏకబల్వం శివార్పణం అంటాము. ఐశ్వర్యం కోరుకునే వారు సోమవారం నాడు పరమశివుని బిల్వ దళాలు అంటే మారేడు దళాలతో అర్చిస్తే అష్టైశ్వర్యాలు సొంతమవుతాయని శాస్త్రవచనం. దేవతా వృక్షంగా పెంపొందిన పేరొందిన మారేడు చెట్టు ఆకులు అంటే మారేడు దళాలతో ఈ మహాలక్ష్మి దేవిని కొలువై ఉంటుందట. మారేడు దళాలు శివభక్తులకు సులభంగా దొరుకుతాయి. తన భక్తులను నుంచి ఆకులు తీసుకొని వారి అష్టైశ్వర్యాలను ప్రసాదించి పరమశివుడి అనుగ్రహము పొందవచ్చు మనము. ఈ విధంగా ఆరోగ్యమే మహాభాగ్యం అంటారు. సోమవారం ఆవు పాలతో పరమశివునికి అభిషేకం చేస్తే సమస్త ఆరోగ్య సమస్యలు పోయి మంచి ఆరోగ్యం చేకూరుతుందని భక్తుల ప్రగాఢ విశ్వాసం. గోవు పాలు కూడా సులభంగా దొరికేవి. చిన్న ఉద్దరిని ఆవు పాలతో శివయ్యని అభిషేకిస్తే చాలు, మంచి ఆరోగ్యాన్ని మనకు అందించే భోళాశంకరుడు పరమశివుడు.
కాబట్టి మనము ఆరోగ్యమే మహాభాగ్యంగా భావించి పాలతో అభిషేకం చేయవచ్చు. ఇంకా పంచామృత స్నానం సమర్పయామి అంటారు. అంటే పరమశివుని పంచామృతాలతో అంటే పాలు, పెరుగు, నెయ్యి, తేనె, పంచదారతో అభిషేకిస్తే బాధలు తీరిపోతాయి. అయితే పంచామృతాలతో అభిషేకించిన తర్వాత శివలింగానికి తప్పనిసరిగా జలంతో అభిషేకం చేయాలి. ఇంకా విభూతి. పరమశివుని విభూతి అంటే ఎంతో ఇష్టం. సోమవారం రోజు శివలింగాన్ని విభూతితో అభిషేకించి విభూతిని ఆ ఇంటికి తెచ్చుకొని ప్రతిరోజు నుదుటన ధరిస్తే దారిద్ర బాధలు పోయి సకల ఐశ్వర్యాలు సమకూరుతాయని శాస్త్రవచనం. అయితే శివాభిషేకంలో వాడే విభూతి ఆవు పేడతో చేసిన పిడకల నుంచి తయారు చేసింది అయితేనే సత్ఫలితాలు ఉంటాయని పెద్దలు చెబుతారు. శివునికి భజనలన్నా కీర్తనలన్నా ఎంతో ప్రీతి. సోమవారం శివుని సన్నిధిలో లింగాష్టకం, బిల్వాష్టకం, శివాష్టకం వంటి భజనలు చేస్తే మనం చేసే ప్రతి పనిలోనూ ఆటంకాలు తొలగిపోయి అనుకూలత కలుగుతుంది. ఇంకా నియమాలు ఏవి పాటించాలి అంటారా? సోమవారం నియమనిష్టలతో పూజ చేసేవారు ఉపవాసం ఉండాలన్న నియమమే లేదు. అసలు మితంగా సాత్విక ఆహారం తీసుకునేవారు ప్రతిరోజు ఉపవాసం చేసినట్లే అని శాస్త్రంలో వివరించారు. ఇక నియమబద్ధంగా సోమవారాలు శివ పూజ చేసేవారు తప్పనిసరిగా అభ్యంగన స్నానం చేసి శివాలయాన్ని సందర్శించారు. తమ భక్తి మేరకు, శక్తి మేరకు శివునికి అభిషేకాలు, అర్చనలు చేయాలి. పండ్లు, పాలు, కూరగాయలతో చేసిన పదార్థాలను మితంగా స్వీకరించాలి. ఒంటి పూట భోజనం తప్పనిసరి. ఆత్మ నివేదనంలో మనసే ప్రధానమని శివుణ్ణి పూజించాలి. పరమ శివుని పూజలో మనసే ప్రధానం. మనసుకి ఎప్పుడు పవిత్రంగా ఉంచుకోవాలి. ఎవరి గురించి చెడుగా ఆలోచించకూడదు, చెడు పనులు చేయకూడదు. అలాంటి పవిత్రమైన మనసును భక్తితో అర్పిస్తే ఆ శివుని అనుగ్రహం వలన జన్మరాహిత్యం కలుగుతుంది. అంటే మళ్ళీ పుట్టడం, మళ్ళీ చావడం వంటి జన్మ కర్మల నుంచి విముక్తులము అవుతాం. ఈ విధంగా ఈ వీడియోలో ఉన్న ప్రతి విషయాన్ని కూడా మీ స్వంత ఆలోచనలతో నిర్ణయాలు తీసుకోండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఇలాంటి ఆధ్యాత్మిక వీడియోల కోసం మన ఛానల్ ఆధ్యాత్మిక జ్ఞానాన్ని చూస్తూనే ఉండండి. మరొక వీడియోతో కలుద్దాము. అంతవరకు ఓం నమః శివాయ.